ఇటీవల కాలంలో కొందరికి చిన్న వయసులోనే జుట్టు ఊడిపోయి బట్టతల రావటం సాధారణంగా కనిపిస్తూనే ఉంది. ఈ బట్టతలతో నలుగురిలోకి వెళ్లాలన్నా, పెళ్లి విషయంలో అయినా చాలా మంది ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవమే. అయితే దాన్నే అవకాశంగా మలుచుకుని ఓ సెలూన్ షాప్ ఓనర్ జనాల చూపును తన వైపుకు తిప్పుకున్నాడు. ఇంకేముంది, రాత్రికి రాత్రే పెద్ద ఎత్తున యువకులను తన షాప్ ముందు క్యూలు కట్టేలా చేసుకున్నాడు. Hyderabad నగరం పాతబస్తీలోని ఓ సెలూన్ షాప్ ముందు వందల కొద్దీ జనం క్యూలు కడుతున్నారు. ముఖ్యంగా యువత ఆ షాపు వద్దకు వెళ్లి తమ సమస్యకు పరిష్కారం కోసం ఎగబడుతున్నారు. అక్కడే 4-5 గంటలు ఎదురు చూసైనా సరే తమ బట్టతలకి మందు రాయించుకుంటున్నారు. బట్టతల అంటే కేవలం పిల్లలు, యువకుల వరకే కాదు, ముసలాళ్లు సైతం క్యూ కట్టి ఓపిక లేకపోయినా అక్కడే పడిగాపులు కాస్తున్నారు. ఇదంతా ఎందుకంటే ఆ షాపులో ఓనర్ బట్టతలని మాయం చేసి జుట్టు తెప్పిస్తున్నాడట. అది కూడా కేవలం 200 రూపాయలకే. తాను తయారు చేసిన ఓ మందుని బట్టతల ఉన్నవారికి రుద్ది 8 అంటే 8 రోజుల్లోనే బట్టతలని పూర్తిగా మాయం చేసి తలపై వెంట్రుకలు వస్తాయని చెప్తున్నాడు. ఇంకేముంది, ఈ విషయం తెలిసిన ప్రతి ఒక్కరూ అతని షాపు ముందు వాలిపోయారు. ఎంతమంది జనం ఉన్నా క్యూలు కట్టి ఎదురు చూస్తున్నారు. ఎంతసేపు టైం పట్టినా ఓపిగ్గా వేచి ఉండి మరీ తమకు లేని జుట్టు కోసం అగచాట్లు పడుతున్నారు. అయితే ఇక్కడ మరో ట్విస్ట్, ఆ షాపు ఓనర్ ప్రస్తుతం తలకి రుద్దుతున్న మందు మాత్రం ఫ్రీ అంట. ఈ విషయం పాతబస్తీ అంతా పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో రాత్రనకా పగలనకా జనాలు పడిగాపులు కాస్తూ ఆ సెలూన్ ఓనర్ దగ్గర మందు రాయించుకుంటున్నారు.